Hi everyone, welcome to Shivashakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ current energy, current feelings, action, angel guidance. Okay, first current energy చూద్దాం. ఓకే, మీ పర్సన్ current energy, Ace of Coins, Ace of Wands, nice, Princess of Coins, Strength, the Hierophant, the Devil. Okay, ఈ డెవిల్ ఎనర్జీ మనల్ని వదిలిపెట్టదు. ఓకే, ప్రతి రీడింగ్లో వచ్చేస్తుంది. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీలో ఎలా ఉంది అంటే ఏస్ ఆఫ్ కాయిన్స్. మీ పర్సన్ డెఫినెట్గా మీకు ప్రాపర్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. ఒక స్టెబిలిటీతో కూడిన మీకు కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, మీ పర్సన్ మీ విషయంలో చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నారు, చాలా అట్రాక్ట్ అవుతున్నారు మీకు. ఈ రిలేషన్లో డెఫినెట్గా మీ పర్సన్ మళ్ళీ ఫ్యాషనేట్గా రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ప్రిన్సెస్ ఆఫ్ కాయిన్స్, స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారు మీకు, కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీకు, లవ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ స్ట్రెంగ్త్లోకి రావాలనుకుంటున్నారండి మీ పర్సన్. ఎప్పుడైతే మీ పర్సన్ ఈ స్ట్రెంగ్త్లోకి వస్తారో ఈ సిచ్యువేషన్లోకి వచ్చేస్తారు, కమిట్మెంట్ ఇస్తారు, ఈ రిలేషన్లో యాక్షన్ తీసుకుంటారు అండ్ ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ చేస్తారు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే the హైరోఫెంట్, the devil. ఇక్కడ ఎవరైతే టాక్సిక్ ఫ్యామిలీలో స్టక్ అయి ఉన్నారో అక్కడ మీ పర్సన్ స్ట్రెంగ్త్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్ అయినా బ్యాలెన్స్ చేయాలి, లేదా ఆ సిచ్యువేషన్ నుంచి అయినా బయటికి రావాలి. మీ పర్సన్ ఇదే ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఫ్యామిలీలోనే స్టక్ అయి ఉన్నారనుకోండి, అయితే ఇక్కడ ఏం అడ్డొస్తుంది? The హైరోఫెంట్ ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ని ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. ఓకే, మీ ఇద్దరి మధ్యన ఏం డిఫరెన్సెస్ ఉన్నాయి? Caste, culture, age, status problems, ఈ డిఫరెన్సెస్ వలన ఇక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. సో అప్పుడు మీ పర్సన్ ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారు? ఫ్యామిలీని ఇక్కడ బ్యాలెన్స్ చేయాలి, తన స్ట్రెంగ్త్లోకి వచ్చి ఫ్యామిలీని, నా రిలేషన్ని నేను బ్యాలెన్స్ చేసుకోవాలి, లేదా ఇక్కడ బ్యాలెన్స్ కాకపోతే నేను స్ట్రెంగ్త్లోకి వచ్చి ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని ఇక్కడ నుంచి నేను వాక్ అవే అయిపోవాలి. ఎందుకంటే ఇక్కడ టాక్సిక్ ఫ్యామిలీ వాళ్ళే గెలుస్తున్నారు తప్ప.